Hello everyone, పొట్టు మినప్పప్పుతో ఉల్లి గారెలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ముందైతే కావాల్సినంత మినప్పప్పు తీసుకుని అది నానబెట్టాలండి. ఒక 2-3 అవర్స్ అయితే ఖచ్చితంగా నానబెట్టాలి. నానిపోయిన పప్పుని కొంచెం అటు ఇటుగా కడిగి గ్రైండర్లో అయితే వేయాలండి. దీని అయితే బాగా మెత్తగా అయితే రుబ్బుకోవాలండి. కొంచెం పట్టు ఉన్నప్పుడే రుబ్బుకోవాలి, పట్టు మొత్తం తీసేయకూడదు. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత అది ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. దాంట్లో కొంచెం ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. సరిపడా సాల్ట్, అలాగే కొంచెం ఇడ్లీ రవ్వ కూడా వేసుకోవాలండి. ఇడ్లీ రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇవన్నీ వేసిన తర్వాత వీటిని బాగా కలపాలండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుని వేడి చేసుకుని అవి గారెల్లాగా వేసేసుకోవడమే. ఒక క్లాత్ మీద కానీ లేదు అంటే కవర్ మీద కానీ వేసుకుంటే బాగా వస్తాయండి.
నేనైతే ఇలా క్లాత్ మీద అయితే వేస్తున్నాను. ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకోవాలి. ఇలా అన్నీ సమానంగా వచ్చేలాగా వేయించుకోవాలండి. పట్టు మినప్పప్పుతో ఏది వండుకున్నా హెల్త్కి అయితే చాలా మంచిదండి. అలాగే అసలు పట్టు తీయకుండా అలాగే వండుకుంటే ఇంకా మంచిది. కాకపోతే ఏంటంటే మనకి కొంచెం కలరు కొంచెం బాగోదు కాబట్టి కొంచెం అయితే పట్టు అయితే తీస్తాను నేను. మీకు ఇష్టమైతే మొత్తం పట్టు అసలు ఏం తీయకుండా అలాగే మిక్సీలో వేసేసుకుని అలాగే చేసుకోవచ్చు.
ఇడ్లీ రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా ఉంటాయండి, కరకరలాడుతూ ఉంటాయి, బాగుంటాయి. అంతేనండి, వేడి వేడిగా క్రిస్పీగా పట్టు మినప్పప్పు ఉల్లి గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీంట్లో కాంబినేషన్గా చికెన్ కర్రీ అయితే టేస్ట్ అదిరిపోద్ది. అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye bye.